ఏంటి గాండ్లపేట బాబు, గాండ్లపేట ఎంఆర్ఓ గారు రమ్మండి. ఏమండి ఎంఆర్ఓ గాండ్లపేట
చెప్పు అనిల్.
స్థలం చూపించాలి.
ఆ, అనిల్ చెప్పు. నా ఆ, కుట్టేసినావా? మేడం కనిపించవు సార్, మేడం పైన.
గుట్ట బైపాస్ మా ఆపోజిట్, మా ఆర్డీఓ ఆఫీస్ ఆపోజిట్ లో ఉంది కదా
అనిల్, మేడం కనిపించవు సార్ పైన. ఏడ కుట్టినావు?
వచ్చేసరికి అది పెద్ద బెంగళూరులో అయిపోతుంది.
పైన కుట్టినావా, కింద కుట్టినావా? ఎక్కడ కుట్టినావు? గడపలో కుట్టినావా, ముందర ముంగిట కుట్టినావా?
ఈరోజు మాట్లాడి చెప్తున్నాం కదా, రేపు నుంచి మాట్లాడాలి, ఈరోజు అయిపోయినట్టే. సరే ఒక పని చేస్తాం, మేము త్రీ త్రీ ఏరియాస్ ప్రపోజ్ చేస్తాం.
ఓ నిమిషం ఉండు, సార్తో మాట్లాడొచ్చు.
బెస్ట్ ఆఫ్ అనేది మీరు డిసైడ్ చేసుకుని ఒక రిజల్యూషన్ ఇవ్వండి. ఆ? అలాగే మేము చేస్తాం బా, మీరు చెప్తుంది కాదు, వాళ్ళు ఇస్తారు. అందరూ మీ బెస్ట్ బెస్ట్ ఆఫ్ అని చెప్పండి.
రాష్ట్రంలో కొలువుదీరినటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఒక మంచి ప్రభుత్వం అనే ఆలోచనతోనే ప్రజల్లోకి పోతా ఉన్నాం. అందులో భాగంగానే ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ప్రతి శనివారం కూడా ప్రజా దర్బార్ నిర్వహించాలని చెప్పేసి అన్ని నియోజకవర్గాల్లో ఆదేశించడం జరిగింది ముఖ్యమంత్రి గారు. ఆయన ఆదేశాలకు అనుగుణంగా, ఆలోచనలకు అనుగుణంగానే ఈ రోజున ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని కదిరి నియోజకవర్గంలో కూడా నిర్వహిస్తూ వస్తున్నాం. సమస్యలు, ప్రజా సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కారం చేయాలా, ప్రజలతో నిరంతరము నాయకులు మమేకం కావాలనే ఆలోచనతోనే, తద్వారా ప్రజల్లో ఒక నమ్మకం, ఈ ప్రభుత్వం ఉంది, మా కష్టం వస్తే ప్రభుత్వం పలుకుతుంది అనే ఆలోచనతో, నమ్మకాన్ని ఇవ్వాలనే ఆలోచనతోనే, సమస్యల పరిష్కారం చేయాలనే ఆలోచనతోనే నిర్వహిస్తాము. ఈ రోజున మీరు ఒకసారి ఆలోచన చేస్తే మొన్నటి మొన్న దావోస్ పోయేసి బ్రహ్మాండంగా పెట్టుబడులు తీసుకురావడం జరిగింది. అంతేకాకుండా గడిచిన ఎనిమిది నెలల కాలంలో దాదాపు ఆరు లక్షల కోట్ల పైచిలుకు ఇన్వెస్ట్మెంట్స్, పెట్టుబడులు రాష్ట్రానికి తీసుకురావడం జరుగుతుంది. పరిశ్రమలు కూడా ముందుకు వస్తాయి. అంతేకాకుండా కళ్ళుండి చూడలేనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెవులుండి వినలేనటువంటి చెవిటివాడు అయిపోయినాడు. ఈ రోజున ప్రజలు చెప్తున్నా, లేదంటే కంపెనీలు చెప్తున్నా, మేము వస్తున్నాము, మేము పెట్టుబడులు పెడుతున్నాం అని చెప్పేసి, అదే రకంగా విశాఖ స్టీల్ ప్లాంట్కి నిధులు కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తున్నా కూడా కూటమి ప్రభుత్వంలో భాగస్వామి అయినటువంటి బీజేపీ పార్టీ, కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వానికి మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితుల్లో పోలవరానికి నిధులు ఇచ్చినారు, అమరావతికి నిధులు ఇచ్చినారు. అన్ని రకాలుగా ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నటువంటి రాష్ట్రంలో సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కావచ్చు, కుంటుపడకూడదనే ఆలోచనతోనే ముందుకు పోతున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి పూర్తి స్థాయి మద్దతు తెలుపుతూ ఉన్నారు. మరి ఇన్ని రకాలుగా మీరు ఒకసారి గమనిస్తే సంక్షేమం కావచ్చు, నాలుగు వేల రూపాయల పెన్షన్లు కావచ్చు, ఆరు వేల రూపాయల పెన్షన్లు కావచ్చు, పదిహేను వేల రూపాయల పెన్షన్లు కావచ్చు. ఈరోజు ప్రజల్లో ఒక నమ్మకం ఉంది, చెప్పితే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అమలు చేసిందని ఒక నమ్మకం మొదటి రోజునే కల్పించింది. అందులో భాగంగానే ప్రజల దగ్గర నుంచి కూడా వినతులు పెద్ద ఎత్తున వెల్లువెత్తా ఉన్నాయి. పెన్షన్లకు ప్రత్యేకంగా వస్తూ ఉన్నాయి. ఈ రోజున హౌసింగ్ కడుతూ ఉంటే హౌసింగ్ కోసం పెద్ద ఎత్తున వినతులు వస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఇంటి పట్టాల కోసం వస్తూ ఉన్నాయి. పెద్ద ఎత్తున ఏదైతే గత ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి నాయకులు చేసినటువంటి అక్రమాలు కూడా వెలుగులోకి వస్తాయి. ఒక అడ్వకేట్ రూపంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి ఒక నాయకుడు, నేను కూడా ఎమ్మెల్యే క్యాండిడేట్ని, నేను కూడా నాయకుడిని అని చెప్పుకున్నటువంటి వ్యక్తి, ఒక భార్యాభర్తల మధ్యన తగు ఉంటే ఆ భూమిని కాజేసినటువంటి వాస్తవాలు వెలుగులోకి వస్తాను. అందుకే పో పోలీసు వారిని, అదే రకంగా రెవెన్యూ వారిని పూర్వాపరాలు దీన్ని పూర్తిగా పరిశీలించి రెవెన్యూ వారు కూడా అలసత్వం ప్రదర్శించిన రీతిలో వాళ్ళను కూడా ఆదేశించినాము ఈ వేదిక మీద నుంచి వెంటనే ఆ రెవెన్యూ రికార్డ్స్ బయటికి తీయండి అని చెప్పేసి. ఏవైతే రెవెన్యూ రికార్డ్స్ ప్రకారము ఖచ్చితంగా వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఏదైతే గత ప్రభుత్వ హయాంలో అధికారాన్ని అడ్డం పెట్టుకొని భూములు కొల్లగొట్టినారు, ప్రజల ఆస్తులు కొల్లగొట్టినారు, బలహీనుల ఆస్తులు కొల్లగొట్టినారు, వీటన్నిటిని కూడా పరిరక్షించడం కూడా జరుగుతుంది. నియోజకవర్గంలో కూడా ప్రజలు ఆలోచన చేసుకోండి. ఇందాక మారుతి నగర్ వెనక వైపున ఇంటి పట్టాల వాళ్ళు వచ్చినారు, కాలువ నీళ్లు రోడ్లు ఎక్కువ వస్తాయని చెప్పేసి. అసలు అప్రూవ్డ్ లేక లేఅవుట్స్ లేకపోతే, సరైనటువంటి విధి విధానాలు లేకపోతే పట్టణము పెరిగేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ప్రాంతంలో ఖచ్చితంగా మనము నష్టపోతామనేది మీరు అవగాహన పెంచుకోమని చెప్పేసి కూడా ప్రజలను కూడా తెలియజెప్తున్నాను. అందుకనే మేము కట్టడి చేయాలని ఆలోచన చేస్తున్నాం. అప్రూవ్డ్ లేఅవుట్స్ మాత్రమే రిజిస్ట్రేషన్లు చేయాలని చెప్పేసి నిబంధనలు విధించినాం. వీటన్నిటి వెనక మాకు ఏది కూడా ఎవరి మీద కక్షపూరితమైనటువంటి ఆలోచన లేదు. కేవలము ఈ ప్రాంత అభివృద్ధి, భవిష్యత్తులో ఈ పిల్లలు మంచి వాతావరణంలో పెరగల్లా, మంచి పరిసరాల్లో పెరగాలనే ఆలోచనతోనే మేము కట్టడి చేస్తున్నాం. కానీ మాకు వ్యక్తిగతంగా కక్ష కానీ లేదంటే లాభాపేక్ష కానీ రెండు కూడా లేవనేది వాస్తవం అని కూడా తెలియజెప్తున్నాం. గర్వంగా నిక్కచ్చి కూడా ప్రజల ముందుకు వచ్చి మరీ తెలియజెప్తాను. ఎవరైనా ఇంకా సంశయం ఉంటే కూడా ఎక్కడ ఏ వేదిక మీదైనా కూడా వాళ్ళతో నేను చర్చించడానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నియోజకవర్గంలో కూడా గమనిస్తే రాయచోటి కదిరి రోడ్డు ఇది సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నటువంటి రోడ్డును తీసుకొచ్చినాం. ఇచ్చినటువంటి మాట మేరకు గత ప్రభుత్వ హయాంలో కూడా నెరవేర్చలేనటువంటి కళ హంద్రీనీవా మెయిన్ బ్రాంచ్ కెనాల్ ద్వారా కొండారెడ్డి.